నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో పరంగా అందరికీ శుభోదయం. ఏమిటంటే, మొన్న మండే రోజు ఈరోజు జూబ్లీహిల్స్లో ఒక అమ్మాయి మెడలో దొంగలు చైన్ లాక్కొని వెళ్ళారు కదా, అది న్యూస్లో వస్తుంది కదా. అయితే ఇది ఈ వింత ఎట్లా జరిగింది అంటే, మీరు పూర్తిగా వీడియో మొత్తం చూడండి. ఇది జూబ్లీహిల్స్లో జరిగిన ఘటన అన్నమాట. ఒక అమ్మాయి రోజు ఆఫీస్కు వెళ్ళి వస్తుంది. అదే దారిలోనే 2 సంవత్సరాలు, దాదాపు 2-3 సంవత్సరాల నుంచి అదే దారిలోనే వెళ్తూ ఉందంట, వస్తూ ఉందంట. కానీ ఎప్పుడు ఇట్లాంటి సంఘటన ఎక్కడా జరగలేదు అని తను చెప్పిందనమాట. అయితే ఇది ఎలా జరిగింది ఏంటి అంటే, ఈ జూబ్లీహిల్స్లో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నివాసం పరిసర ప్రాంతాలలోనే జరిగిందంట. అయితే అంటే సెక్యూరిటీ అక్కడ దొంగతనాలకు సెక్యూరిటీ అని కాదు, ఆ ప్రాంతంలో జరిగింది అని చెప్తున్నారు. చాలా దగ్గరలోనే, ఆ ముఖ్యమంత్రి గారి ఇంటికి చాలా దగ్గరలోనే జరిగిందంట. అమ్మాయి రోజు అలాగే ఆఫీస్కు అలా ఆ రూట్లో నుంచి వెళ్ళడం రావడం జరుగుతూ ఉంది. ఇంకా ఒకరోజు అంటే సండేనో మండేనో, సండే కాదు కానీ మండేనో ట్యూస్డేనో జరిగిందనమాట. ఆఫీస్కు వెళ్ళి వస్తున్న టైంలోనో వెళ్ళే టైంలోనో అమ్మాయి మెడలో నుంచి చైన్ లాక్కొని వెళ్ళారు. ఒక లేడీ దొంగ, ఒక మగ దొంగ, అంటే ఇద్దరు కలిసి అమ్మాయి మెడలో చైన్ లాక్కొని వెళ్ళారనమాట. 11 గ్రాములు అని చెప్తుంది అమ్మాయి. అంటే ఈ ఆడపిల్లలు ఏదో మెడలో వేసుకొని వెళ్తుంటారు, జాగ్రత్తగా ఉండాలి. అయినా కూడా ఇలాంటి చైను దొంగలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి బయట వెళ్ళినప్పుడు మెడలో ఏదైనా గోల్డ్ అనేది ఉన్నా కూడా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఆ చున్నీ ఇలా చుట్టూ మెడ చుట్టూ చుట్టుకొని కప్పుకోవడం వల్ల కూడా కొద్దిగా మనం ఈ ప్రమాదాల నుంచి తప్పుకోవచ్చు అన్నమాట. అలాగే చేతిలో రింగు ఉన్నా, చెవుల్లో ఏదైనా దిద్దులు ఉన్నా ఏవైనా కూడా ప్రమాదమే ఈ కాలంలో. ముఖ్యంగా ఆడపిల్లలు బయట ఈ జాబుల గురించి, ఈ కాలేజీల గురించి తిరుగుతూ ఉంటారు కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉండాలి.
అయితే ఈ అమ్మాయి జాగ్రత్త లేదని కాదు కానీ 2-3 సంవత్సరాల నుంచి అదే రూట్లో నుంచి నేను వెళ్తున్నా వస్తున్నా ఎప్పుడూ జరగలేదు అని చెప్తుంది. ఇంకా ఈ దొంగలు ఎవరు అంటే వింత దొంగలు అన్నమాట. అందుకనే ముందు పూర్తిగా వీడియో చూడండి అని చెప్పాను కదా, వింత దొంగలు. అయితే వీళ్ళిద్దరూ లవర్స్ అంట, ప్రేమికులు అన్నమాట. పెళ్లి చేసుకున్నారా లేదా సంగతి తర్వాత. వీళ్ళిద్దరు లవర్సు. అమ్మాయికి 33 సంవత్సరాలంట, అబ్బాయికి 23 సంవత్సరాలంట. అంటే రివర్స్ ఉందన్నమాట ఇక్కడ ఏజ్. వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, వాళ్ళంతటికి బాగానే ఉన్నారు. సరే, అక్కడికి కూడా ఓకే. మరి ఈ దొంగతనాలకు ఎందుకు పాల్పడుతున్నారు అంటే, దొంగతనాలు అంటే కష్టపడలేక, శ్రమ, శరీరం వంచి కష్టపడి శ్రమ పడలేక దొంగతనాలకు అలవాటు పడ్డారనమాట, జల్సాల కోసము. ఉట్టిగానే వచ్చింది కదా ఒక అమ్మాయి ఇలా వెళ్ళినప్పుడు ఒక 11 గ్రాములు ఆ అమ్మాయి నుంచి బంగారం వచ్చిందంటే 1,00,000 రూపాయలు దొరికినట్టే కదా, ఫ్రీగా దొరికినట్టే. కష్టపడడం అంటే పొద్దు ఉదయం నుంచి సాయంకాలం వరకు కష్టపడాలి, శ్రమ పడాలి, శరీరం అంతా వంచాలి, శరీరాన్ని ఇబ్బంది పెట్టాలి. ఇవన్నీ ఎందుకు? లేడీస్ అలా మంచి నగలు వేసుకొని బయట వెళ్తూ ఉంటారు. ఎవరో ఒకరు దొరుకుతారు, రోజు ఒకరు దొరకవచ్చు, హాయిగా ఎంజాయ్ చేయొచ్చు బ్రతుకును, అందులో ప్రేమ జంట అని ఇట్లా వాళ్ళు విలాసాల కోసం దొంగతనాలు చేస్తున్నారు. ఇంకా ఆ అమ్మాయి ఆ చైన్ లాగేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడింది. ఇబ్బంది ఎవరికైనా ఉంటుంది. ఒక్కొక్కరు చూడండి, చైను చేతిలో పట్టుకుంటే అది పెద్దవాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఆ చైను తెగక, చైను తెంపినా తెగకపోతే ఈడ్చుకొని కూడా లాక్కొని వెళ్తుంటారు. అది వచ్చేంత వాళ్ళ చేతికి దొరికేంత వరకు లాక్కొని వెళ్తూనే ఉంటారు. ఒక దగ్గర ఒక ముసలమ్మను అట్లానే దగ్గర దగ్గర 10 తులాలో ఎంతో 8 తులాలు అన్నారు. ఆ ముసలమ్మ రోడ్డు మీద పోతూ ఉంది. ఆ చైను దొంగలు చైను లాక్కొని పోతే ఆ ముసలమ్మకు ఆ చైన్ తెగక ముసలమ్మనే లాక్కొని పోయిండ్రు. అంత ప్రాణాలు పోయినా కూడా వదలట్లేదు అనమాట. గిలగిలా కొట్టుకుంటుంది. ఇట్లాంటి దొంగతనాలు ఎప్పుడు ఏ రకంగా ఏ రూపకంగా వస్తారో, మన వెనక ఉన్నారో, మన రోడ్డు మీద నడుస్తుంటే వెనక ఉన్నారో, ముందున్నారో, పక్కనే వెళ్తున్నారో కూడా తెలియదు. మన మెడ మీద చేయి వేసేంత వరకు తెలియదు. మనుషులే అనుకుంటాం, దొంగలు అనుకోము. ఇలాంటి పద్ధతిలో ఈ అమ్మాయి పాపం అంత చెయ్యి ఇన్ని రోజులు తిరుగుతున్నా కదా నాకు ఎప్పుడు ఏం కాలేదని చెయ్యి చేతులు మెడ మీద వేసేంత వరకు కూడా అమ్మాయికి తెలియలేదనమాట. అప్పుడు అలా చైన్ లాగుతుంటే కూడా అమ్మాయి కూడా ఇబ్బంది పడింది, అరిసింది, గిలగిల కొట్టుకుంది. ఆ చైన్ లాక్కోకుండా ప్రయత్నించింది అనమాట. అయినా కూడా వదులుతారా? చేతికి దొరికిందంటే వాళ్ళు యువతల వాళ్ళ ప్రాణాలు పోయినా సరే అన్నట్టు ఆ చైన్ వచ్చేంతవరకు లాగుతూనే ఉంటారు. అయితే ఇంకా ఈ చైన్ లాక్కొని పరారైపోతుంటే ఇంకా సీసీ కెమెరాలు రోడ్డు మీద, అందులో సీఎం గారి ఏరియా సీసీ కెమెరాలు ఉంటాయి కదా, ఇంకా పోలీసులకు అమ్మాయి పోయి కంప్లైంట్ చేసింది. అమ్మాయి చెప్పిన ప్రకారము పోలీసులు తీసుకున్నారు. ఇంకా సీసీ కెమెరాలు అన్నీ ఇంకా చూస్తారు కదా, చెకింగ్ చేస్తారు కదా, దొరికినప్పుడు వాళ్ళ పని, వాళ్ళ అంతు, వాళ్ళ కథ ఏంటో పోలీసులు తేలుస్తారనమాట. అందుకే పిల్లలు ఏ వయసులో ఉన్నా కూడా మెడలో ఈ కాలంలో గోల్డ్ రేట్ ఎక్కువైపోయినందుకు ఉచితంగా బతకొచ్చు, శ్రమ లేకుండా బతకొచ్చు, దొంగతనాలు చేసి విలాసాలకు వాడుకోవచ్చు, ఎంజాయ్మెంట్ చేయొచ్చు అని ఇలాంటి వాళ్ళు జతవుతున్నారు. మరి వాళ్ళ ఉద్దేశం ఏంటో కానీ ఆ అబ్బాయికి 23 సంవత్సరాలు, అమ్మాయికి 33 సంవత్సరాలు. వాళ్ళ ప్రేమ వివాహం వాళ్ళ వరకే ఉండని, కానీ వాళ్ళ జలసాల కోసం, వాళ్ళు బ్రతకడానికి కోసం గడ్డి తింటున్నారు. వాళ్ళు పెళ్లి చేసుకొని ఏమైనా చేసుకొని ఇంకేమైనా చేసుకొని సంబంధం లేదు కదా. వేరే వాళ్ళ మీద వాళ్ళ జీవితాల మీద ఆడుకుంటున్నారు కదా. దొంగతనాలు చేసి ఇలా ఉచితంగా వచ్చిన డబ్బును విలాసాలకు వాడుకుంటున్నారు. అదేమన్నా జీవితమేనా అసలు? అది వాళ్ళు చేసుకునేదే రాంగు ప్రయత్నంలో ఉన్నారు లవ్వు. కానీ అందులో ఇంకా ఫ్రీగా డబ్బులు వచ్చినప్పుడు, ఫ్రీగా బంగారం వచ్చినప్పుడు ఎవరే ప్రాణాలతో వాళ్లకు సంబంధం లేదు. వాళ్ళకి దొరికితే, చేతి నిండా దొరికితే బంగారం హాయిగా తీసుకెళ్తారు, అమ్ముకుంటారు ఎక్కడన్నా, ఆ రోజుకు ఎంజాయ్ చేస్తారు. ఇలా మొన్న జరిగిన ఘటన, జూబ్లీహిల్స్లో జరిగిన ఘటన చాలా, అమ్మాయి నేను ఇప్పుడు ఎప్పుడు ఇట్లా కాలేదు, అందుకనే నేను ఈ రూట్లోనే అంత ధైర్యంగా వెళ్తాను, ఎప్పుడు జరగలేదు అనే ఉద్దేశంతో ఆమె, నేను ఇలాంటి ఆలోచన నాకు రాలేదు.
లేకపోతే నేను జాగ్రత్తగా ఉండేదాన్ని అని ఆ అమ్మాయి వశంగా ఆ అమ్మాయి చెప్పిందనమాట. ఇప్పుడు అక్కడే కాదు, ఎక్కడ వెళ్ళినా కూడా మన ఇంటి ముందు రోడ్డు ఉన్నా, మన ఇంటి ముందు మనము అలా ఇలా వాకింగ్ చేస్తూ ఉన్నా కూడా పక్కన ఎవరు పోతున్నారో కూడా తెలియదు. అంత దూరంలో ఎవరన్నా ఉన్నారనుకోండి, మన పక్కనే వెళ్ళినవాడు మన మెడ మీద చేయి వేసేంతవరకు మనకు తెలియదు. అప్పుడు చేయి వేసి లాగే వరకు లబోదిబోమ మొత్తుకునేవాడు అంత దూరం నుంచి ఊరికి వచ్చేవాడు వీడు లాక్కొని ఇంకా కొంచెం దూరంలో ఇంకొకడు బండి ఆపుకొని ఉంటాడు. ఈ చైన్ లాక్కొని పోయి దన్మని ఆ బండి మీద కూర్చుంటాడు, చలో పారిపోతారు. ఇప్పుడు ఇంకా అక్కడ ఆ రోడ్డు మీద ఇంకా ఎంతమంది తిరిగినా ఏం లాభము? వాళ్ళు ఎంత జాగ్రత్తలతో వస్తున్నారంటే అంత జాగ్రత్తలు వస్తున్నాయి. కానీ లేడీసే అజాగ్రత్తగా రోడ్ల మీద వెళ్ళడము, అజాగ్రత్తగా అంటే చెప్పలేము. ప్రతివాడిని దొంగ అని ఎట్లా అని అనుకుంటాం మనం? ప్రతివాడు రోడ్డు మీద నడిచేవాడే కదా. అలా అని మనం ప్రతి వాళ్ళను దొంగ అని ఎంత మానసికంగా ఆలోచన చేస్తాము? అదే మానసిక ఆలోచనతోటి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలంటే ఒంటి మీద ఇంకా ఏమి గోల్డ్ అనేది పెట్టుకోకుండా ధైర్యంగా వెళ్ళొచ్చు. ముఖ్యంగా ఇది మనం పాటించాల్సిందంటే లేడీసు ఎటువంటి చైన్లు కానీ ఏదైనా కానీ వాళ్ళకేముందంటే ఒక గ్రాము ముక్కు పుల్ల దొరికినా చాలు అన్నట్టుంది. బంగారం అంటేనే ఈ రోజుల్లో అంత భయంకరంగా తయారయ్యిందనమాట. బంగారు రేటు ఒక ప్రకారంగా పెరుగుతూ ఉంటే దొంగలు అనేది రెచ్చిపోయి బంగారము అనేది ఉచితంగా దొరకడం వల్ల దొంగతనం చేస్తే ఇలా చైన్లు కొట్టేయడం వల్ల వాళ్ళకు హ్యాపీగా ఉంది అన్నమాట. అందుకని బంగారం అనేది పెట్టుకెళ్తే జాగ్రత్తగా పెట్టుకొని వెళ్ళాలి. పక్కన ఎటువంటి వాడు ఉన్నా కూడా మన సొంత మనుషులు తప్పితే, తెలిసిన వాళ్ళు తప్పితే వేరే కొత్త మనిషి పక్కన వెళ్తున్నారంటే మనం అతి జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మనం ఇంతకంటే మనం ఏం జాగ్రత్తలు తీసుకోలేము. మనం పోయిన వస్తువును సంపాదించుకోవాలంటే వాడు దొరకాలి. వాడు ఆ డబ్బు కానీ వస్తువు కానీ మనకు తిరిగి ఇచ్చినప్పుడే మనం మళ్ళీ ఇంకా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. వాళ్ళు జల్సాల కోసం ఎంత కష్టపడుతున్నారు చూడండి. ఎందుకంటే ఒక లేడీ పక్కన వెళ్తుంటే భయపడం, అందుకని వాడు లేడీతో కలిసి దొంగతనాలు చేస్తున్నారు, కొత్త రకంగా ప్లాన్లు వేస్తున్నారనమాట. లేడీ అండి, ఇప్పుడు లేడీ పక్కన లేడీ వెళ్తుంటే అంత భయం ఉండదు. లేడీ పక్కన ఒక మగవాడు వచ్చి పక్కనే వెళ్తున్నాడంటే కొంచెం భయపడతాం, అది తెలియని వాళ్ళైతే.
అదే లేడీ మన పక్కన వెళ్ళిందంటే మనం భయపడమనే సంగతి ఇంకొక ప్లాన్తో ఈ రకంగా దొంగతనాలు చేస్తున్నారనమాట. ఇంకా ఆ అమ్మాయి కూడా అదే అనుకున్నది, లేడీ కదా మనకు ఆ ఉద్దేశం లేకుండా నడుస్తుంది. కానీ లేడీల్లో కూడా దొంగలు ఉన్నారని ఇక నుంచి తెలుసుకోండి. ఇక ముందు కూడా ఉన్నారు కానీ ఆ షాపులలో అక్కడ ఇక్కడ కూడా దొంగతనాలు చేస్తున్నారు. కానీ ఏదో బట్టల షాపుకు వెళ్ళావో లేకపోతే గోల్డ్ షాపుకు వెళ్ళావో చూపిస్తుంటారు కదా వీడియోల్లో దొంగతనాలు. లేడీ ఏదో కొనడానికి వచ్చినట్టు వచ్చి ఆ చీరలు ప్యాకెట్లు ప్యాకెట్లే చీరల్లో దోపుకొని పోతున్నారు. ఆ నగల షాప్కి వచ్చిందంటే వెండి అయినా బంగారం అయినా ఈజీగా కొట్టేస్తున్నారు. ఆ వ్యాపారిని చూపించే అతన్ని అది చూపించు ఇది చూపించు అని ఆ టేబుల్ మీద పెడితే ఒకటి నొక్కేస్తున్నారు. తను వేరేది తీసుకొచ్చే లోపల ఇంకొకటి నొక్కేస్తున్నారు. ఇట్లా జరుగుతున్నాయన్నమాట. ఇదేమి కొత్త ఏం కాదు, కానీ జాగ్రత్తలో మనం జాగ్రత్తగా ఉంటేనే. పసిపిల్లలకు కూడా ఏమి చెవుల్లో కానీ కాళ్ళల్లో కానీ ఏం పెట్టకండి. ఎందుకంటే పసిపిల్లలు ఇంకా డేంజర్ కదా. పెద్దవాళ్ళనే ప్రాణాలు పోయినా వాళ్ళు వదలట్లేదంటే పసిపిల్లలు ఏం చేస్తారు? ఏ చాక్లెటో బిస్కెటో అని ఆశ చూపిస్తారు, ఆడుకుంటుంటారు రోడ్ల మీద. ఎప్పుడు ఇంట్లోనే కదా అన్నట్లు రోడ్డు మీద ఆడుకునే టైంలో పిల్లల్ని అలా ఇలా పిలుచుకొని బుజ్జగించడము, ఏదో ప్రేమ ఒలకబోసినట్టుగా ఎత్తుకోవాలి, ఎత్తుకున్నట్టుగా. ఆ తర్వాత ఆ పిల్లలకి ఏదో మంచి ఇష్టమైన చాక్లెట్లు బిస్కెట్లు నేను ఎత్తుకుంటారా అని పిలవడం, ఇలాంటివన్నీ బేబీలను మస్కా కొట్టడం అన్నమాట. మస్కా కొట్టి ఆ పిల్లల్ని ఎత్తుకెళ్ళా మనము భరించాల్సిందే. ఆ పిల్లల్ని ఏమైనా చేసినా భరించాల్సిందే, వాళ్ళ దగ్గర ఏమన్నా ఉన్నా దోసుకున్నా భరించాల్సిందే. ఇంకా అంతకు మించి ఏం చేయలేం. కానీ మన పిల్లల్ని మనం జాగ్రత్తగా ఇలా రోడ్డు మీదకి కూడా పంపకుండా ఉండడము, ఉన్న పిల్లలు బయట ఆడుకుంటున్న పెద్దవాళ్ళు ఆ పిల్లల్ని కనిపెట్టుకొని జాగ్రత్తగా ఆడుకున్నంతసేపు ఆడుకొని లోపలికి తీసుకురావడం ఇంకా బెటరు. ఈ జూబ్లీహిల్స్లో ఘటన ఇట్లా జరిగిందనమాట. ఆ అమ్మాయి పోలీస్ కేసు పెట్టింది, వాళ్ళిద్దరిని కూడా పట్టుకున్నారు. ఇంకా వాళ్ళను ఏ ఏ శిక్షకు అర్హులవుతారో ఆ చట్టం ప్రకారం వాళ్ళు నిర్ణయం తీసుకుంటారనమాట. కానీ జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా సరే పక్కన ఆడ మనిషి పోతున్నారంటే మనకు తెలిసిన మనిషి అయితే పర్వాలేదు, కొత్త మనిషి మన పక్కన వెళ్తుంది అన్నా కూడా డౌట్ పడాల్సిన కాలం ఇది. ఓకేనండి, మంచి విషయాలతో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.